Welcome back to Voice of Health YouTube channel. చలికాలం వచ్చిందంటే ఆకలి ఎక్కువ వేస్తుంది. తరచూ ఏదో ఒకటి తినాలని నాలుక లాగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ సీజన్లో మన జీర్ణశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ నిజం చెప్పాలంటే చలికాలంలో మన శారీరక శ్రమ తగ్గుతుంది, మనం ఎక్కువగా తింటాం. ఈ రెండూ కలిసి కీళ్ల నొప్పులు, ఒంటి నొప్పులు, బద్ధకం, నిస్తేజం, దగ్గు, ఫ్లూ వంటి సమస్యలను తీసుకొస్తాయి. అందుకే ఈ చల్లని సీజన్లో ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనే విషయాలను ఆయుర్వేద నిపుణుల సలహాల మేరకు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చిన్న చిన్న మార్పులు మీ చలికాలపు ఆరోగ్యాన్ని సంపూర్ణంగా కాపాడతాయి. ముందుగా డైట్లో మార్పులు చూద్దాం. చలికాలంలో బాదంపప్పు, జీడిపప్పు, అంజీరా, వాల్నట్స్, ఎండుద్రాక్ష, ఖర్జూరాలను పరిమితంగా తినాలి. అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ శరీరానికి అవసరమైన పోషకాలు, చర్మానికి అవసరమైన నూనెలను అందిస్తాయి. దీంతోపాటు మన శరీరానికి అవసరమైన సహజ వేడి కూడా ఈ పదార్థాల వల్ల లభిస్తుంది. అలాగే మిరియాలు, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, ఆవాలు, ఉల్లిపాయలు ఈ సీజన్లో ఎక్కువగా వాడాలి. వీటి వాడకం వల్ల జీర్ణశక్తి సక్రమంగా ఉండి పొట్టలో గ్యాస్ సమస్య రాకుండా ఉంటుంది. ఇక ఆహారం కాస్త ఎక్కువ మోతాదులో తీసుకుంటాం కాబట్టి మునగ, కాకర, అరటి వంటి కూరగాయలు, మెంతి, పుదీనా వంటి ఆకుకూరలు అధికంగా తీసుకోవాలి. వీటి వల్ల తీసుకున్న ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. మొలకెత్తిన గింజలు ఈ సీజన్లో బెస్ట్. వాటిని తీసుకోవడం వల్ల శక్తి ఎక్కువగా వస్తుంది, పైగా పొట్ట బరువుగా అనిపించదు. రోగ నిరోధక శక్తి కోసం ఒక గ్లాసు వేడి పాలలో కాస్త పసుపు, మిరియాలు వేసుకుని తాగితే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. దగ్గు, జలుబు వంటి సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. అంతేకాదు, నిల్వ ఉంచినా చల్లారిపోయిన ఆహారం ఈ సీజన్లో అసలే తీసుకోకూడదు. వేడివేడి తాజా ఆహారం తినడం వల్లనే జీర్ణ ఎంజైమ్స్ బాగా పనిచేస్తాయి. ఈ సీజన్లో శారీరక శ్రమ తగ్గిపోతుంది కాబట్టి మన శరీరంలోని టాక్సిన్స్ బయటకు పోవు. అందుకోసం ఆరెంజ్, నిమ్మ వంటి విటమిన్ సి ఉన్న పండ్లు తీసుకోవాలి. వారంలో ఒక పూట ఉపవాసం ఉండడం వల్ల శరీరంలో ఉన్న మాలిన్యాలు తొలగిపోతాయి. వృద్ధులు చన్నీటి స్నానాలు వదిలేయాలి. ఒకవేళ చెయ్యాల్సి వస్తే కాస్త ఎండ వచ్చిన తరువాత స్నానం చేయడం మంచిది. రాత్రిపూట పొద్దుకుంగిన వెంటనే ఇంటి కిటికీలన్నీ మూసేయాలి, కర్టెన్లు వేయాలి. దీనివల్ల నిద్రించే గది వేడిగా ఉండేలా చూసుకోవచ్చు. వృద్ధులు, చంటిపిల్లలు ఉన్న ఇంట్లో ఈ జాగ్రత్తలు తప్పనిసరి. పడుకునే ముందు గోరువెచ్చని నీటితో చేతులు, కాళ్లు, ముఖం శుభ్రం చేసుకుని మాయిశ్చరైజర్ వంటివి రాసుకుని పడుకోవడం వల్ల చర్మం పాడుకాకుండా ఉంటుంది. తెల్లవారుజామున లేవాల్సిన అవసరం ఉన్నవారు చెవులకు మఫ్లర్ లేదా మంకీ క్యాప్ వంటివి తప్పనిసరిగా వేసుకునే బయటకు వెళ్ళాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.